సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. భూమి బల్లపరుపా? Is earth flat? మనందరికీ తెలిసిన అంశమే. కాకపోతే ఎందుకు చర్చిద్దాము అని చెప్పేసి అనుకున్నానంటే, కాపరి టెలిగ్రామ్ గ్రూప్లో ఒకళ్ళు ఈ వీడియో పెట్టారండి. వాళ్ళు అప్పట్లో యూఎస్లో ఉన్నప్పుడు చాలా క్రితం తీశారంట. సో అది వెతుకుతున్నప్పుడు బ్యాకప్ ఫోల్డర్స్లో దొరికింది, అందుకని షేర్ చేశారు. సో ఇది బయట సర్వసాధారణంగా కనిపించే అంశమే. బట్ వచ్చింది కాబట్టి అనేకసార్లు మాట్లాడదాం అనుకున్న అంశం అయ్యేసరికి ఇక్కడ పెడుతున్నాను. నేను అంతకుముందు మన ఛానల్లో దీని మీదని కాదు ఎగ్జాక్ట్లీ ఒక లైవ్ చేశాను, మీరు ఇక్కడ చూడొచ్చు. భూమి బల్లపరుప బైబుల్ ఏం చెప్పింది అని లైవ్ నెంబర్ 48 అండి ఇది. సో ఎంఎస్డి ఫ్యాక్ట్స్ అనే ఛానల్లో బైబుల్ భూమి బల్లపరుపు అని కాదు గోళం అనే చెప్తుందని చెప్పేసి వక్రీకరించారనమాట. వాళ్ళు అక్కడ లేని దాన్ని చూపించి, సో దాన్ని ఖండిస్తా బైబుల్ భూమి బల్లపరుపు అనే చెప్తుందని చెప్పి, వెల్ టోటల్గా కాకపోయినా మోస్ట్ ఆఫ్ the వచనాలు చూపించాను, మిగతా వేరేవి కూడా ఉన్నాయి చూపించాలనుకుంటే. సో ఎవరన్నా ఈ వీడియో చూడాలి అనుకుంటే ఇక్కడ కార్డ్స్లో పెడతానన్నమాట, మీరు దీన్ని చూడొచ్చు. క్లిక్ చేసి ఈ వీడియోని తప్పకుండా చూడండి, బైబిల్లో ఫ్లాట్ ఎర్త్కి సంబంధించి ఎలాంటి వచనాలు ఉన్నాయా అని చెప్పేసి. సో ఇదండి ఇక్కడ విషయం. ఓకే, సో అయితే ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ నేను ఆ వీడియో మీకు చూపిస్తాను, పెద్ద అంశం ఏమి ఉండదు అందుట్లో, ఒక్కసారి చూసేసేయండి ఆ వీడియో ఏంటా అని చెప్పేసి. ఇదన్నమాట వీడియో, వాళ్ళు కారులో వెళ్తా తీశారు. ఇది బయట ఇట్లాంటి బోర్డులు చాలా సహజంగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ ఇతను ఎవరో ఎర్త్ is flat అలాగే Jesus సేవ్స్ అని చెప్పేసి ఈ బోర్డు పెట్టుకొని డ్యాన్స్ చేసుకుంటున్నాడు తన్మయత్వంలో. డ్యాన్సులు కానివ్వండి, లేకపోతే ఫ్లాట్ ఎర్త్ ర్యాలీస్ కానివ్వండి, ఇట్లా సహజంగా ఎపోక్లిప్స్ కానీ ఇట్లాంటి ఆ type of apocalyptic genre movies కానివ్వండి, ఇట్లాంటి వాటిల్లో మీకు ఇది సహజంగా కనిపిస్తూ ఉంటుంది. సో విలయం వచ్చినప్పుడు, ప్రళయం వచ్చినప్పుడు జనాలందరూ బయట అల్లకల్లోలం అయిపోతూ ఉంటుంటే ఇట్లా బోర్డులు పట్టుకుని ఉంటారనమాట చాలామంది. సో వాళ్ళదంతా బిబిలికల్ సొసైటీస్ కాబట్టి వాళ్ళ క్రిస్టియన్స్ కాబట్టి మెజారిటీగా ఉండేది. వాళ్ళు ప్రళయము విలయం అంటే ఇలాంటి ఫీలింగ్లో ఉంటారనమాట. పైగా బైబిల్ ప్రకారం భూమి బల్లపరుపు కాబట్టి Jesus సేవ్స్ అని కానీ ఇట్లాంటివి కామన్గా వాళ్ళు పట్టుకుని నినాదాలు ఇస్తూ ఉంటారు, చూపిస్తూ ఉంటారు. మీరు ఫ్లాట్ ఎర్త్ ర్యాలీస్లో కూడా ఇట్లాంటి బోర్డులు ఎక్కువ కనిపిస్తూ అనమాట, earth is flat can you see అని చెప్పేసి. సో వెల్ ఈ అంశం ఇప్పుడుది కాదండి, ఇలా ఎందుకు వస్తుంది ఇప్పుడు, పైగా ట్రాక్షన్ కూడా దీనికి పెరుగుతుందన్నమాట. ఎందుకు అంటే సైన్స్ ఏమన్నా మారిందా, లేకపోతే కొత్త డిస్కవరీస్ ఏమన్నా వచ్చినాయి అంటే వెల్ కాదు యాక్చువల్గా. కాకపోతే సైన్స్ పట్ల లేకపోతే గవర్నమెంట్ పట్ల ఇంకా చెప్పాలంటే అపనమ్మకం కానీ అవిశ్వాసాలు, ఇంకా జనాలు అభద్రత ఇది పెరగడము, దాన్ని పక్కన వేరే వాళ్ళు పట్టుకొని రకరకాలుగా దాన్ని మిస్లీడ్ చేయడం వల్ల ఇట్లా జరుగుతూ ఉంటుంది. రెండు రకాలు మనం చెప్పాలనుకుంటే థియరీ అను కన్స్పిరసీ థియరీ అనమాట, సిద్ధాంతము కుట్ర సిద్ధాంతము.
డిఫరెన్స్ ఏమిటి అంటే రెండిటికి సిద్ధాంతం ప్రతిసారి కరెక్ట్ అవ్వాలి, రైట్? కానీ కుట్ర సిద్ధాంతం ఒక్కసారి కరెక్ట్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక సిద్ధాంతం చెప్తుంటే ఏ సిద్ధాంతానికి ఆ సిద్ధాంతంగా ప్రతిసారి అది కరెక్ట్ అవ్వాలన్నమాట, లేకపోతే ఒప్పుకోరు. కానీ కుట్ర సిద్ధాంతం ఏంటి, నేను 10 చెప్తా, ఒకటి కరెక్ట్ అయినా అందుట్లో చూసావా నేను చెప్పింది అది నిజమైంది, సో ఇది కూడా నిజమే నేను చెప్తాను, నమ్మితే నమ్ము లేకపోతే లేదని చెప్పి ఒక డౌట్ అనమాట. అనుమాన పక్షులు అనమాట. మనం ఒక రకంగా చెప్పాలంటే వివేకం కానివ్వండి, లేకపోతే విచక్షణ అనుకోండి, ఇదేది కాదు అవుట్ రైట్ ఇన్సానిటీ అనుకోండి, ఏదన్నా కానీ మనం చాలా డౌట్ఫుల్ బీయింగ్స్ అనమాట, నమ్మం. కానీ కొన్నిసార్లు అనుమానంతో మనల్ని దారి మళ్ళించవచ్చు అనమాట. ఈ ఫ్లాట్ ఎర్త్ విషయంలో ఇలా జరిగింది. ఇది చరిత్రలో ఉంది, చాలా పాతది. కాకపోతే గ్లోబ్ అనేది మన పురాణాలు వీటిల్లో కానీ, వీటిల్లో మనకి మన ఆలయాల్లో కానీ ఎక్కడ చూసినా కానీ గోళంగానే చూపించారు. బట్ ఫ్లాట్ ఎర్త్ అంటే కొన్ని మీకు నెట్లో దొరుకుతూ ఉంటాయి అన్నమాట. మనకి భూమి ఫ్లాట్గా ఉన్నట్టు మన వరాహావతారంలో కూడా ఫ్లాట్ ఎర్త్ని పైన మోసినట్టుగా కానీ ఇట్లా చూపిస్తూ ఉంటారు. వెల్, అది ఉందా అంటే అప్పట్లో మన ఇండియాలో కూడా ఫ్లాట్ ఎర్త్ అని బిలీవ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఓకే, అది లేదని నేను అన్ను. బట్ గ్లోబ్ కూడా ఉందన్నమాట. గ్లోబే మెజారిటీ, మిగతా వాళ్ళు కొంతమంది ఉన్నారు కానీ వాళ్ళని కూడా ఉండించారు, వాళ్ళేం కలించరు, వాళ్ళు చెప్పుకునేది ఏదో వాళ్ళు చెప్పుకుంటున్నారు అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో మనకి ఇంతే, ఇంకంతకన్నా లేదు. ఇప్పుడు ఫ్లాట్ ఎర్త్ గురించి మనం మాట్లాడుకుంటే, సో ఫ్లాట్ ఎర్త్ ఉంది, కాకపోతే మనం అప్పట్లో ఇది ఫ్లాట్ కాకుండా భూమి గోళంగా ఉందని చెప్పేసి ఏ టైంలో వచ్చిందంటే, వీళ్ళకి మనకి వెస్టర్న్ కానీ ఇదంతా ఇటు పట్టుకొని ఉంటారు కాబట్టి మన వాళ్ళందరూ కూడా వెస్టర్న్ సైడ్ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళల్లో యాక్చువల్గా బీసీలోనే ఎర్త్ రౌండ్ అని లేకపోతే గ్లోబ్ అని చెప్పేసి ఆ టైప్ వచ్చిందనమాట. మనకి ఫ్లాట్ అనే నోషన్ అప్పట్లోనే పోయింది. టోలెమీ అప్పట్లో ఆయన 3rd century బీసీలోనే ఎర్త్ రౌండ్ అని చెప్పేసి, ఓకే, ఇంకా తర్వాత ఎట్లా తిరుగుతున్నాయి, జియోసెంట్రిక్ మోడల్ ఉండేదన్నమాట. ఎర్త్ చుట్టూ మిగతా స్టార్లు కానీ సన్ కానీ ఎలా తిరుగుతున్నాయి అని చెప్పి ఆ సైకిల్స్ని కానీ వీటిని సెన్స్ చేయడానికి ట్రై చేశారు, కాలేదు. టోలెమీ అప్పట్లో, టోలెమీ అంటే I mean emperor అండి, వీళ్ళు ఈజిప్ట్లో ఉంటాడనమాట emperor, he's Roman king. So ఆయన ఏంటంటే ఈ ప్రపంచం మ్యాప్ ఇలా ఉంది ఇలా ఉందని చెప్పి డిస్క్రైబ్ చేశారన్నమాట. టోలమీస్ జియోగ్రఫీ అంటారు. సో ఆ జియోగ్రఫీ ఆధారంగా 5th సెంచరీలో ఒక మ్యాప్ కూడా చేశారు, మీకు చూపిస్తాను. సో ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదన్నమాట టోలెమీ మ్యాప్ అంటారు, 5th సెంచరీలో వచ్చింది. సో ఈ మ్యాప్ ఏంటంటే మీరు అర్థం అవ్వచ్చు కాకపోవచ్చు, నేను చెప్తాను మీకు ఏంటా అని చెప్పేసి ఇది. సో ముందుగా మీకు శ్రీలంకను పాయింట్ అవుట్ చేస్తాను. ఇక్కడ కొంచెం ఓవర్ సైజ్ చేశారు, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ తెల్లగా ఈ నల్లగా కనిపించేవన్నీ సముద్రాలు. ఓకే, ఈ తెల్లగా కనిపించేది భూభాగం అన్నమాట. సో ఇక్కడ మీకు తెల్లగా కనిపిస్తుంది కదా, ఇదేంటి అంటే శ్రీలంక, ఇది ఇండియా. సో రఫ్గా మన ఆంధ్ర కానీ అది ఇక్కడ ఉంటుంది. సో ఇదేమిటి అంటే మనకి సౌత్ ఈస్ట్ ఏషియన్ పెనిన్సులా అంటారు కదా, మొత్తం ఇక్కడంతా వియత్నాం కానీ, లావోస్ కానీ, కంబోడియా కానీ, థాయిలాండ్ కానీ, మలేషియా కానీ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట ఈ ప్రాంతంలో. సో శ్రీలంక కానీ చాలా చిన్నగా చూపించారు. ఇది ఈ ప్రాంతం దాటిపోతే కిందంతా ఇక్కడ ఇండోనేషియా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇది సౌత్ చైనా సీ, ఇది బే ఆఫ్ బెంగాల్, ఇది గంగా నది కానీ, ఇది గ్యాంజెస్ వ్యాలీస్ కానీ ఇవన్నీ ఇట్లా అంటారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి ఇది ఎర్ర సముద్రము, ఇది నైలు నది దక్షిణం నుంచి ఉత్తరానికి వెళ్తుంది. ఓకే, ఆ తర్వాత ఎర్ర సముద్రం నుంచి ఇది సీనాయి పెనున్సులా అనుకోండి, ఇది అరేబియన్ పెనున్సులా, ఇక్కడ మక్కా ఉంటుంది, మదీనాలు కానీ ఇవన్నీ ఏడ ఉంటాయి. ఓకే, సో ఏడ మనకి ఇదిగోండి ఇటు యోర్దాన్ నది వెళ్ళేది కానీ కనాను ప్రాంతం కానీ అంతా ఇక్కడ అనమాట ఉండేది. ఇదేమో యూఫ్రటిస్ నది, టిగ్రిస్ నదులు ఇవి. మీకు ఇప్పుడు అర్థమైంది కదా ఈ మ్యాప్ లేఅవుట్ ఏంటా అని చెప్పేసి. ఇది టోలమీ జియోగ్రఫీ ఆధారం చేసుకొని గీసిన మ్యాప్ అనమాట. ఇది 15th century map. Okay, so ఆ టైంలోనే ఇలా ఉంది. ఇంకా ఇదే కాదు, తర్వాత ఉండండి మీకు ఇది కూడా చూపిస్తాను. ఇది టోలమీ టైంలో అనమాట. తర్వాత ఇంకా మనకి ఇట్లాంటివి ఫ్లాట్ ఎర్త్ మీద వేరే వేరే కూడా వచ్చినాయి. ఇదిగోండి మీకు ఇది చూపిస్తాను ఒకసారి. ఇది స్క్వేర్ అండ్ స్టేషనరీ ఎర్త్ అని చెప్పి 1893లో ఆర్నాల్డ్ ఫెర్గ్యూసన్ అనే ఒక ప్రొఫెసర్ అనమాట గీశాడు. ఇందుట్లో ఈయన ఏమంటాడంటే 400 ప్రూఫ్లు అనమాట బైబిల్ ప్రకారంగా ఎర్త్ స్టేషనరీ అని చెప్పేసి, ఇది రౌండ్ కాదు అని చెప్పి కంప్లీట్గా ఈయన కొట్టేస్తా చాలా డీటెయిల్డ్గా ఇందుట్లో మ్యాప్ గీశాడు అనమాట. ఇది రాయల్ కార్టోగ్రఫీలో మీకు దొరుకుతుంది కావాలి అనుకుంటే. సో ఇంతే కాదు, ఇది ఒకటైతే తర్వాత ఇది మధ్యలో అనమాట ఇది సెలెస్టియల్ స్పియర్ అని చెప్పి, టెరెస్ట్రియల్ స్పియర్ అని చెప్పేసి ఈ స్పెరికల్గా ఉంటుంది ఎర్త్ అని ఆ టైప్ ఆఫ్ మోడల్స్ని కూడా గీశారు. సో ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. వెల్, ఇది రకరకాలుగా ఉన్నాయి. బట్ మనకి బీసీలోకే వెళ్తే అక్కడ ఎర్త్ రౌండ్ అనే కాదు, ఎర్త్ సర్కంఫరెన్స్ కూడా కొలవడం జరిగింది. ఎరాటోస్థెనిస్ అనే అతను కొలిచాడు. ఇది ఎందుకు జరిగిందంటే ఒక్కసారి మనం అక్కడికి వెళ్ళి చూస్తే మీకు ఇది చూపిస్తాను. అప్పట్లో జూన్ 21, I think 240 BC, subject to correction రఫ్లీ. So ఆ ప్రాంతంలో జూన్ 21న ఇదిగోండి ఇక్కడ అనమాట. ఇది మోడర్న్ ఆస్వాన్ అంటారు. కాకపోతే ఈయన బతుకున్న కాలంలో దీన్ని సియన్ అంటారు అనమాట ఈ ప్రాంతాన్ని. ఈ ప్రాంతంలో చాలా లోతైన బావిలో నీళ్లల్లో సూర్యుడు కనిపించాడు మధ్యాహ్నం పూట.
అంటే అర్థం ఏంటి? లోతైన బావిలో చాలా చిన్న బావి, బట్ బాగా లోతైన బావి అనమాట. అందుట్లో సూర్యుడు కనిపించాలంటే దాదాపు సూర్యుడు నడినెత్తిన ఉండాలన్నమాట. వీళ్ళకి నడినెత్తిన వచ్చినప్పుడే ఆ బావిలో అడుగునున్న నీళ్ళ మీద కూడా సూర్యుడు కనిపిస్తాడు, ప్రతిబింబం అనేది. లేకపోతే కనిపించడు. యాంగులర్గా వస్తాయి కాబట్టి సూర్యుడి నుంచి వచ్చే రేస్. ఇది జూన్ 21. రఫ్గా జూన్ 21నే తర్వాత అలెగ్జాండ్రియాలో సూర్యుడు 7 డిగ్రీల యాంగిల్లో కనిపించాడు అనమాట. 7 డిగ్రీలు అంటే ఎంత? ఒక సర్కిల్కి 360 డిగ్రీలు ఉన్నాయి అనుకుంటే 7 డిగ్రీలు అంటే రఫ్గా సర్కిల్లో ఒక 50వ వంతు అనమాట. సర్కిల్ ఉండే యాంగిల్లో టోటల్గా ఒక 50వ వంతు మాత్రం యాంగిల్లో ఇక్కడ సన్ రైజ్ వచ్చినాయి. దీన్ని బట్టి ఏంటి అంటే ఫ్లాట్ ఎర్త్ అనుకుని సన్ బాగా దూరం ఉన్నాడు కాబట్టి దాదాపు సూర్యుని రేస్ ప్యారలల్గా వస్తున్నాయి అనుకుంటే, ఫ్లాట్ ఎర్త్ మీద సైన్లో ఎట్లయితే నడినెత్తిన ఉన్నాడో ఇక్కడ కూడా నడినెత్తిన ఉండాలి ఆ టైంలో. ఎందుకంటే రెండు బాగా పక్క పక్కన లేవన్నమాట. సూర్యుడు తూర్పు నుంచి వచ్చేసి పడమటకు వెళ్ళిపోతున్నాడు, ఇది తూర్పునుంది, ఇది పడమటనుంది అనుకుంటే అట్లయినా అనుకోవచ్చు, సూర్యుడు ఇంకా నడినెత్తికి రాలేదు ఇక్కడికని. బట్ అలెగ్జాండ్రియాను సైన్ అనేవి దాదాపుగా దగ్గర దగ్గరగానే ఉంటాయి అనమాట, దాదాపుగా నార్త్. దీని కోఆర్డినేట్స్ చూస్తే సైన్ అంటే మోడర్న్ ఆస్వాన్ ఎంత 24 డిగ్రీల లాటిట్యూడ్ అను 32 డిగ్రీల లాంగిట్యూడ్ ఉంది, 32.9 రఫ్గా. ఓకేనా? ఇది ఇంకా చెప్పాలంటే 32.9 24 డిగ్రీలు. అదే అలెగ్జాండ్రియా తీసుకుంటే మీరు 31 డిగ్రీలు లాటిట్యూడ్ అను 29.9 లాంగిట్యూడ్, అంటే రఫ్గా లాంగిట్యూడ్లో 3 డిగ్రీల డిఫరెన్స్ ఉందన్నమాట ఇక్కడి నుంచి ఇక్కడికి. ఇది 29.9 అయితే ఇది 32, సారీ ఇది 29.9 అయితే ఇది 32.9 అనమాట. 3 డిగ్రీల డిఫరెన్స్ ఉంది, పెద్ద ఎక్కువ కాదు. ఓకే, సో టోటల్గా 360 డిగ్రీస్ తిరగడానికి గంటకి 15 డిగ్రీలు కవర్ చేస్తున్నాడు అనమాట సూర్యుడు, ఏది లాంగిట్యూడ్ వైజ్గా. సో 15 డిగ్రీలు లాంగిట్యూడ్ కవర్ చేయడానికి గంట పడుతుంది ఆయనకి. 3 డిగ్రీలు అంటే ఎంత? గంటలో 5వ వంతు, 12 నిమిషాలు డిఫరెన్స్. సో ఇక్కడ నడినెత్తులు వచ్చిన తర్వాత ఇక్కడ నడినెత్తికి రావడానికి 12 నిమిషాలు పడుతుంది అనమాట. బట్ పెద్ద డిఫరెన్స్ లేదు. కానీ ఇక్కడ ఏంటంటే మిట్ట మధ్యాహ్నం కూడా సూర్యుడు ఇక్కడ 7 డిగ్రీల యాంగిల్లో పడుతున్నాడు. దాని అర్థం ఏంటంటే ఇది ఫ్లాట్గా లేదు, రౌండ్గా ఉందని చెప్పి మీకు చూపిస్తాను. దీన్ని ఇట్లా జూమ్ అవుట్ చేస్తే, సో ఇదిగోండి ఇదనమాట గ్లోబ్గా ఉంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇదిగోండి ఇట్లా, యా మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో ఇటు తిప్పుతాను ఉండండి, లేకపోతే ఇటు తిప్పితే కనిపిస్తుంది మీకు. సో ఇదిగోండి ఇది ఉంది కదా, ఆ డాట్ పెట్టింది ఈజిప్ట్, ఆ పైన పెట్టిన ఇదనమాట. లేకపోతే ఉండండి ఇంకోటి చూపిస్తాను మీకు. యా, ఇది బెటర్ ఈజీలీ. సో సైన్ దగ్గరేమో బాగా లోతైన బావిలో సూర్యుడు కనిపిస్తున్నాడు. అంటే ఏంటి, దాదాపుగా నిటారుగా వచ్చి కిరణాలు పడుతున్నాయి. ఏమాత్రం యాంగ్యులర్గా పడ్డా కానీ ఇక్కడ దాకే వస్తుంది అనమాట, కింద దాకా వెళ్ళదు ఆ కాంతి అనేది, ఆ కిరణం అనేది స్ట్రైట్గా వస్తుంది కాబట్టి. సో ఇట్లా వస్తుంది. సూర్యుడి నుంచి వచ్చేది బాగా దూరంగా ఉంటాడు, ప్యారలల్గా వస్తుంది రఫ్లీ అనుకుంటే, తర్వాత అక్కడ నుంచి 4400 స్టేడియా దూరంలో ఉంది, ఇంతే రఫ్గా ఒక 800 కిలోమీటర్లు అనమాట. ఇంత దూరంలో ఉన్న అలెగ్జాండ్రియాలో సూర్యుడు అక్కడ ఒక కాలం ఉంటుందన్నమాట, సన్డయల్ లాగా. అక్కడ 7 డిగ్రీల యాంగిల్లో వస్తున్నాయి అనమాట సూర్యుని కిరణాలు. అంటే ఈ కాలం యొక్క నీడను బట్టి చెప్పొచ్చు, కాలం యొక్క నీడ 7 డిగ్రీల్లో పడుతుంది అనమాట. సో దాని ప్రకారం ఏంటంటే ఇక్కడి నుంచి ఇక్కడికి రఫ్గా 7 డిగ్రీస్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా 7 డిగ్రీస్ ఉంటుంది. దాని ప్రకారం మనకి సర్కిల్లో ఏంటంటే ఈ రెండు పాయింట్ల మధ్య దూరం, ఇది సర్క్యులర్గా తీసుకున్నాం కాబట్టి ఎంత అని కొలవాలంటే L equal to R into theta అని చెప్పేసి అంటారు. అంటే ఏంటి, ఈ దూరం ఎంత అయ్యా అంటే ఈ రేడియస్ ఎంతైతే ఉందో దాంట్లో దాన్ని ఈ యాంగిల్ తోటి రేడియన్స్లో మల్టిప్లై చేస్తే అంత వస్తుందన్నమాట. సో ఇప్పుడు తీటా ఎంత, 360 డిగ్రీలు బై 50 అన్నాం కదా మనం, అంటే సర్కిల్లో 50వ వంతని. So R into 360 divided by 50 equal to ఎంత అవుతుంది, ఈ డిస్టెన్స్ అవుతుంది. ఈ 50ని అవతల వైపు పంపించేస్తే ఈ distance into 50 equal to R into 360 అవుతుంది. ఇప్పుడు మనకి are into 360 ఎంత, ఈ భూమి యొక్క చుట్టుకొలత. అంటే ఈ రెండు పాయింట్ల మధ్య దూరం ఎంతైతే ఉందో దాన్ని ఇక్కడ 50వ వంతు ఉంది కాబట్టి సర్కిల్లో 50 తోటి మల్టిప్లై చేస్తే మనకి సర్కంఫరెన్స్ వస్తుంది. దాని ప్రకారం కొలిచాడు రఫ్గా. ఇప్పుడు ఎంతైతే ఉందో యాక్చువల్ సర్కంఫరెన్స్ అంతే కొలత వచ్చిందనమాట ఆయనకి. ఇది మీరు కూడా మెజర్ చేయొచ్చు, వెల్ ఇంట్రెస్ట్ ఉంటే ఎవరన్నా. ఇప్పుడు ఇండియా ఉంది కదా ఉదాహరణకి, మీరు ఇండియా తీసుకోండి, ఇండియాలో లాంగిట్యూడ్లో ఉన్న రెండు పాయింట్స్ తీసుకోండి. ఏ పాయింట్స్ అంటే మనకు కొలవాలి అనుకుంటే ఇక్కడ మనకి హైదరాబాద్కి ఎట్లా తిరుపతి ఒకటి ఉంది, నల్గొండ, ఈ రెండు రఫ్గా నార్త్ నార్త్గా ఉంటాయి కాబట్టి ఈ పాయింట్స్ తీసుకొని మనకి ఈ పాయింట్లో ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచి ఇక్కడికి చెప్పాలంటే ఒక 400-500 కిలోమీటర్ల దూరం ఉంటుంది మనకి ఏడు నుంచి ఇక్కడికి, లేకపోతే ఖమ్మం నుంచి నెల్లూరు కానీ ఇట్లా. సో ఇక్కడ కొలవండి, ఇక్కడ కొలవండి, సూర్యుడు ఎంత వస్తున్నాడా అని చెప్పేసి కొలిచి దాని ప్రకారం ఇక్కడి నుంచి ఇక్కడికి ఇంత దూరం ఉంది కాబట్టి గ్లోబ్ మీద దాన్ని బట్టి మీరు యాంగిల్ ఎంత అని చెప్పేసి కొలవచ్చు ఒక డేట్న. ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ చేత కొలిపించండి అనమాట. లేకపోతే నేను తర్వాత వేరేది ఏదన్నా అవసరం అనుకుంటే ఇంకొక వీడియో పెట్టి ఎక్స్పెరిమెంట్ చెప్తాను ఎట్లా చేయాలని చెప్పేసి. దీన్ని బట్టి మీరు కొలిచి తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇట్లా ఆయన క్యాలిక్యులేట్ చేశాడు, ఆయన కొలత వచ్చింది. సో ఇదొకటే కాదు, మనకి వేరే వేరేవి కూడా ఉన్నాయి. మీరు ఒకవేళ డైరెక్ట్గా మీరు చూడాలనుకుంటే ఫ్లాట్ ఎర్త్ కాదని చెప్పేసి. అయితే దీనికన్నా ముందు ఇంకోటి చూద్దాం. ఓకే, వీళ్ళు ఇదే కాకుండా ఇంకొకటి ఏమంటారు అంటే, ఇదిగోండి ఫ్లాట్ ఎర్త్లో వచ్చేటోళ్ళు యుఎన్ సింబల్ ఉంది కదా, ఇది యాక్చువల్గా ఎర్త్ ఫ్లాటు, దాన్ని సూచిస్తానే ఇక్కడ యునైటెడ్ నేషన్స్ సింబల్ ఇట్లా డిజైన్ చేశారు, కాకపోతే బయట గ్లోబ్ అని చెప్పి అబద్ధం చెప్తున్నారని చెప్పేసి అంటారనమాట. వెల్, ఇది ఎట్లాగంటే ఇది ఫ్లాట్ ఎర్త్ మోడల్ అనడం కన్నా కూడా గ్లోబ్ ఎర్త్ని ఈక్విడిస్టెంట్ ఎజిముతల్ ప్రొజెక్షన్ అని చెప్పేసి అంటారు. అంటే ఏంటి, మనకి పైన ఒకటి నార్త్ పోల్, కింద ఒకటి సౌత్ పోల్ ఉంటుంది కదా. సో సర్క్యులర్గా దీన్ని పెట్టేసి నార్త్ పోల్నేమో సెంటర్లో పెట్టి ఒక పాయింట్గా, సౌత్ పోల్నేమో ఒక సర్కిల్గా పెడతారు. ఓకే, సో ఎక్కడ చూసినా కానీ భూమి మీద నార్త్ పోల్ నుంచి మీరు సౌత్ పోల్కి నడవాలంటే ఎలా అయితే ఒకే దూరం ఉంటుందో, ఇక్కడ కూడా సెంటర్ నుంచి సర్కిల్కి నడవాలంటే అంతే దూరం ఉంటుందన్నమాట. ఈ లైన్ అంతా మనకి సర్కిల్ సెంటర్ నుంచి సర్కిల్ ఎడ్జికి గీసేది భూమి మీద నార్త్ పోల్ నుంచి సౌత్ పోల్కి నడవడానికి ఎంతైతే ఉంటుందో మన చుట్టుకొలత, భూమి చుట్టుకొలతలో సగం అదేనన్నమాట ఇక్కడ డిస్టెన్స్ ఉండేది. సో ప్రతి ఊరు కూడా నార్త్ పోల్కి ఎంత దూరం అయితే ఉంటుందో అదే ఇక్కడ రిప్రజెంట్ అవుతుంది. మనం సెంటర్ నుంచి కనుక ఒక గీత గీస్తే ఏ ఊరికి ఆ ఊరు కూడా ఈక్విడిస్టెంట్గా ఉంటుందన్నమాట. గ్లోబు మీద ఎంత ఉంటుందో అంత. మీరు సైడ్ వైజ్గా వెళ్తే మీకు కరెక్ట్గా ఉండదు కానీ, బట్ ఈక్విడిస్టెంట్ ఎజిముతల్ అంటే సెంటర్ నుంచి మాత్రం, అంటే నార్త్ పోల్ నుంచి మాత్రం సమాన దూరంలో, సౌత్ పోల్ నుంచి మనం ఎంత దూరం అయితే ఉన్నామో యాక్చువల్గా ఈ మ్యాప్ మీద కూడా అంతే దూరం ఉంటాం అనమాట. ఇలాంటి ప్రొజెక్షన్ పెట్టి గీశారు దీన్ని. సో ఇది స్టార్ చార్ట్స్ కానీ ఇట్లా వాడే వాళ్ళకి చాలా ఫేమస్ అనమాట ఈ ప్రొజెక్షన్ అనేది. సో దాని ప్రకారం గీశారు. ఓకే, మీకు ఇంకా వేరే వేరే ఆధారాలు కొన్ని, ఉదాహరణకి ఇది చూడండి, ఇది మూన్ మీద తీశారనమాట ఫోటో, ఎర్త్ రైజింగ్ అక్కడ. సో మనకి ఇక్కడ నుంచి చంద్రుడు ఎట్లా కనిపిస్తాడో మూన్ మీద నుంచి భూమి కూడా అలాగే కనిపిస్తుంది, కాదు ఇంకొంచెం బాగా పెద్దగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎర్త్ మనకన్నా పెద్దది కాబట్టి, అంటే చంద్రుడి కన్నా చాలా పెద్దది కాబట్టి, చంద్రుడు మనకి ఎంత దూరంలో ఉన్నాడో అంతే దూరంలో చంద్రుడి నుంచి భూమి ఉంటుంది కాబట్టి ఇంకా అంతకంత ఎక్కువ సైజులో కనిపిస్తుంది అనమాట భూమి అక్కడ. ఓకే, ఇదొకటి. తర్వాత వెదర్ బెలూన్ నుంచి అనమాట ఈ ఫోటో తీసింది. మీరు ఇక్కడ బాగా ఎత్తు కొన్ని కిలోమీటర్లు ఎత్తు వెళ్ళిన తర్వాత మీరు చూడొచ్చు ఎర్త్ యొక్క కర్వేచర్ ఏదైతే ఉందో అది మనకు కనిపిస్తుంది. సో ఇట్లాంటివి అనేకమైన ఆధారాలు ఉన్నప్పటికీ ఎందుకు నమ్మబుద్ధి కాదంటే చెప్పాం కదా, మనకి గవర్నమెంట్ మీద ఉన్న మనకి డౌట్స్ కానివ్వండి, ఇక రకరకాల రీత్యా మనకి ఓకే గవర్నమెంట్ ఎన్నో అబద్ధాలు చెప్తుంది, ఇంకా దాన్ని చెప్పేది మిగతా వాటిని మనం ఎందుకు నమ్మాలి అని చెప్పేసి ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మీకై మీరు సింపుల్గా వెరిఫై చేయగలిగే ఒక ఎక్స్పెరిమెంట్ చెప్తాను. ఓకే, ఈ పూట నీడగా ఉన్నా కానీ లేకపోతే రాత్రి పూట కానీ ఎప్పుడన్నా, ఈరోజు పౌర్ణమి కాబట్టి పౌర్ణమి లేకపోతే పాడ్యమి ఏదో ఒకటి. సో పౌర్ణమి నిన్న అయిపోయింది, రాఖీ పౌర్ణమి, ఈరోజు పాడ్యమి కాబట్టి పెద్ద డిఫరెన్స్ లేదండి, మనం ఈజీగా మెజర్ చేయొచ్చు అనమాట. మూన్ దాదాపు ఫుల్ సైజులో ఉంటాడు. సో ఈరోజు సాయంత్రం వీడియో పెడతాను కాబట్టి ఈ వీడియో పెట్టిన వెంటనే మీరు వెళ్ళి తూర్పు వైపు చూడండి, పౌర్ణమైంది కాబట్టి ఈరోజే సూర్యుడు చంద్రుడు ఉదయిస్తూ ఉంటాడు. రైట్? ఈరోజు సాయంత్రం 7 ఆ టైం అయ్యేసరికల్లా అప్పుడు ఉదయిస్తాడు. మీరు మిద్దె మీద ఎక్కి కానీ ఎట్లన్నా చూడండి. తర్వాత రాత్రి పనుకోబోయే ముందు మీరు ఇంకొకసారి ఈ మెజర్మెంట్ చేయండి. మీకు ఈజీగా అది చేయగలిగిన ఎక్స్పెరిమెంట్సే నేను చెప్తున్నాను. ఏంటి ఆ ఎక్స్పెరిమెంట్ అంటే, మీకు ఇక్కడ నుంచి యాంగులర్ డయామీటర్ అని చెప్పేసి అంటారండి. మనం ఏదన్నా ఒక ఆబ్జెక్ట్ని చూసేటప్పుడు దాన్ని ఎట్లా చెప్తారంటే, మన కంటి దగ్గర నుంచి కొలిస్తే చుట్టుపక్కల చూడడానికి 360 డిగ్రీలు అనుకో, ఒక ఆబ్జెక్ట్ ఎంత ఆక్యుపై చేస్తుంది దాంట్లో అనే దాన్ని యాంగులర్ డయామీటర్ అంటారు. సో చుట్టుపక్కల ఏది చూసినా అదే కనిపించింది అనుకోండి, టోటల్ 360 డిగ్రీస్ అంటారు. ఇక్కడ నుంచి ఏడదా కనిపిస్తే రఫ్గా నీ చుట్టూ ఉండే యాంగిల్లో ఒక 40 డిగ్రీస్ దాకా ఆక్యుపై చేసింది అంటారు. మనుషులు ఎక్కడన్నా కూడా 120 డిగ్రీలు చూడగలరు. సో మనం ఎదురుగా ఇట్లా ఒకవైపు చూస్తున్నాం అనుకోండి, మనకు టోటల్గా సైడ్ ఉండేది కూడా కనిపిస్తుంది. కేవలం మనం 120 డిగ్రీలు మాత్రమే చూడగలం అన్నమాట మన ఫీల్డ్ ఆఫ్ విజన్ అనేది. ఆ ఫీల్డ్ ఆఫ్ విజన్లో ఈ సన్ ఎంత ఆక్యుపై చేస్తాడు, చాలా పెద్దగా ఉన్నాడు అనుకుంటాం కానీ స్కైలో మనం సన్ ఆక్యుపై చేసేది హాఫ్ డిగ్రీ మాత్రమే. దీన్ని ఇంకా యాక్యురేట్గా చెప్పాలంటే 32 ఆర్క్ మినిట్స్ అనమాట. మనకి ఇది చెప్పాలంటే అట్లా ఒక డిగ్రీకి వచ్చి 60 సెకండ్లు ఉంటాయి, 60 మినిట్స్ ఉంటాయి, ఆర్క్ మినిట్స్ అంటారు. ఒక్కొక్క మినిట్కి వచ్చి 60 ఆర్క్ సెకండ్లు ఉంటాయి. గడియారం లాగే 12 గంటలు, గంటకొచ్చేసి 60 నిమిషాలు, నిమిషం వచ్చేసి 60 సెకండ్లు ఎట్లా ఉంటుందో ఇక్కడ ఇంతే. ఒక డిగ్రీకి వచ్చేసి 60 ఆర్క్ నిమిషాలు, ఒక నిమిషం ఆర్క్ నిమిషానికి వచ్చి 60 ఆర్క్ సెకండ్లు ఉంటుందన్నమాట. సో మనము చేతులతోటి కానీ ఇట్లా చూడాలి అనుకోండి రఫ్గా, అంటే ఎంత అని చెప్పేసి మనకి చూస్తే ఆకాశంలో ఎలా ఉంటుందంటే, ఇదిగోండి కనిపిస్తుంది కదా. మీరు మీ చెయ్యిని పూర్తిగా చాపారనుకోండి, మీ ముందు చాపి ఇలా పట్టుకుంటే ఆకాశంలో ఇదిగోండి మీ చిటికెన వేలు ఎంతైతే ఉందో, లేకపోతే బొటన వేలు కూడా పెద్ద డిఫరెన్స్ లేదు. ఈ చిటికెన వేలు ఒక్క యాంగిల్, ఒక డిగ్రీ యాంగులర్ విడ్త్ అనమాట. అంటే మీరు సూర్యుడు చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తున్నాడు అనుకుంటారు, కానీ రాత్రి వెళ్ళి చూడండి మీరు పౌర్ణమి కానీ, పౌర్ణమి బాగా పెద్దగా కనిపిస్తాడు కదా, పౌర్ణమి అప్పుడే పొయ్యి పెడితే మీ ఏలులో సగం కూడా ఉండడు. మీ ఏలు మొన ఏదైతే ఉందో అందులో సగం సగం కూడా అనడం కరెక్ట్ కాదని సగం ఉంటాడు. అంటే ఏంటి, మీకు ఇక్కడి నుంచి చూస్తుంటే చాలా పెద్దగా అనిపిస్తాను ఆ చంద్రుడు, మీరు ఏలుని చాపితే సగం ఉండేది, మీ చిటికెన వేలు మొనలో సగమే ఉండేది. సో మనకి గ్రహణం నాడు సూర్యుడిని చంద్రుడు ఓవర్లాప్ చేస్తాడు కాబట్టి, కప్పుతున్నాడు కాబట్టి పూర్తిగా సూర్యుడు కూడా ఇంచుమించు అదే సైజ్ అనమాట. మనం సూర్యుడినే చూడాల్సిన అవసరం లేదు, ఇట్లా చంద్రుడిని చూసి దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. ఓకే, సో ఎంత హాఫ్ డిగ్రీ అని అనమాట ఉండేది చంద్రుడు కానీ సూర్యుడు కానీ. లేదు మీరు ఇంకా వేరే వేరేవి కూడా చూడాలనుకుంటే ఇక్కడ చూడొచ్చు. 3 వేళ్ళు మధ్యలో పెడితే ఇది ఒక 5 డిగ్రీలు, పిడికిలు బిగించారంటే ఇది ఒక 10 డిగ్రీలు. తర్వాత ఇదిగోండి ఇట్లా రెండేళ్ళు చూపుడు వేలను చిటికెన వేలు రెండు పెట్టారంటే ఇది ఒక 15 డిగ్రీలు.
బొటన వేలను చిటికిన వేలు ఈ రెండింటిని ఇట్లా పెట్టారంటే ఇది ఒక 25 డిగ్రీలు ఇలా ఉంటుందన్నమాట. మీరు వీటిని బట్టి చూసుకోవచ్చు ఏదన్నా కూడా. సో మీకు ఒక ఆర్క్ సెకండ్ ఎంత ఉంటుంది అనేది చెప్పాలనుకుంటే రఫ్గా ఆర్క్ సెకండ్ ఎంత చిన్నది అంటే మీ దగ్గర రూపాయి నాణం కానీ 2 రూపాయల నాణం కానీ ఉంటుంది కదా, ఆ 2 రూపాయల నాణ్యాన్ని 4 కిలోమీటర్ల దూరంలో పెడితే మీకు ఎంత చిన్నగా కనిపిస్తుందో అది ఆర్క్ సెకండ్ అన్నమాట. అర్థమవుతుందా? ఒక రూపాయి బిళ్ళని 4 కిలోమీటర్ల దూరంలో పెడితే ఎంత చిన్నగా ఉంటుందో మీ కంటికి, అది ఆర్క్ సెకండ్ కొలత. అలాంటి ఆర్క్ సెకండ్లు 60 కలిస్తే ఆర్క్ మినిట్, అలాంటి ఆర్క్ మినిట్లు 60 కలిస్తే ఒక ఆర్క్ డిగ్రీ. ఆ ఆర్క్ డిగ్రీలో సగం ఉంటాడనమాట చంద్రుడు. సూర్యుడు కూడా అంతే సైజు. ఇదనమాట కొలత. దీన్ని మీరు ఇంకోలా కూడా చూడొచ్చు. ఓకే, మీ దగ్గర ఏదన్నా పైప్ కానీ ఏదన్నా ఉందనుకోండి, అంటే వాటర్ పైపులు కానీ ఇట్లా ఉంటాయి కదా ఇంట్లో స్పేర్గా. సో దాన్ని తీసుకోండి, పైపులోంచి చూస్తారు కదా మామూలుగా మనమంతా కూడా పైపులోంచి చూస్తే ఎదురు మనిషి ఇట్లా కనిపిస్తున్నాడు. ఇలా చంద్రుడిని చూడండి, రైట్? సో ఇప్పుడు మనకి ఫ్లాట్ ఎర్త్లో ఏంటంటే ఇదిగోండి, ఇది ఫ్లాట్ ఎర్త్ అంటారు కదా, దీని మీద సూర్యుడు చంద్రుడు ఇట్లా తిరుగుతున్నారు. మనం ఇక్కడ ఆఫ్రికాలో ఉన్నాం అనుకుందాం పర్ సపోజ్. ఇప్పుడు చంద్రుడు మనకు ఆపోజిట్ సైడ్ ఉన్నాడు అనమాట. తర్వాత ఇట్లా తిరిగి తిరిగి ఇక్కడ మనకి ఉదయిస్తాడు. ఇక్కడికి వస్తే చంద్రుడు నడినెత్తున వచ్చినట్టు. ఇప్పుడు సూర్యుడు నడినెత్తున ఉన్నాడు, ఇక్కడికి వచ్చేస్తే అస్తమిచ్చినట్టు అనమాట సూర్యుడు. ఇక మనకి రాత్రి అయిపోతుంది ఈయన ఇక్కడ ఉండేసరికి. ఓకే, ఎనీహో ఇది అమావాస్య టైం అనుకోండి, అమావాస్య కాదు పౌర్ణమి అప్పుడు. సో ఇది జరుగుతుంది. పౌర్ణమి అప్పుడు ఎప్పుడు ఆపోజిట్ ఉంటాడు అనమాట సూర్యుడికి. సో సూర్యుడు అస్తమించినప్పుడు చంద్రుడు ఉదయిస్తాడు. సూర్యుడు నడిరాత్రి అయినప్పుడు మనకి చంద్రుడు బాగా నడినెత్తిన ఉంటాడు అనమాట. సో ఇప్పుడు మనకి డిస్టెన్స్ ప్రకారం చూస్తే ఓకే, సో ఇప్పుడు ఓకే ఈ పాయింట్ తీసుకుందాం. ఓకేనా? ఈ పాయింట్ తీసుకున్నప్పుడు లేకపోతే ఈ పాయింట్, ఈ చంద్రుడు ఎక్కడైతే నడినెత్తిన ఉన్నాడో అదే తీసుకోండి పాయింట్. మీరు ఇక్కడ ఉన్నారు, ఓకేనా? సో మీరు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు చంద్రుడు ఈడకొచ్చాడు అనుకోండి, ఇట్లా తిరుగుతా మీకు ఇక్కడ ఉదయించినట్టు అనమాట. మీకు ఇప్పుడే ఉదయిస్తున్నాడు, ఎట్లా ఇట్లా వచ్చేసరికి నడినెత్తిన వస్తాడు, ఇలా వచ్చినప్పుడు అస్తమిస్తాడు. సో ఉదయించినప్పుడు ఇక్కడ ఉన్నాడు అనమాట, ఇక్కడ ఉన్న వాళ్ళకి నడినెత్తిన ఉన్నాడు. ఏడు నుంచి తిరిగి ఏడు దాకా వచ్చేసరికి మీకు నుంచి దూరం తగ్గుతుంది, అవునా? ఇక్కడ ఉన్నప్పుడు ఎంత దూరంలో అయితే ఉన్నాడో దానికన్నా చాలా దగ్గరికి వచ్చాడు మీకు. సో ఆ ప్రకారం తీసుకుంటే దూరం తగ్గినప్పుడు ఆబ్జెక్ట్ మీకు పెద్దదిగా కనిపిస్తుంది. ఈ బొమ్మలో చూడండి, ఇప్పుడు ఎదురుగా ఈ పైపులోని చూస్తున్నప్పుడు ఈ అమ్మాయి ఇక్కడ నిలబడింది. మీరు ఈ పైపును పట్టుకుని ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా, లేదు ఈ అమ్మాయే మీ దగ్గరికి నడుచుకుంటా వచ్చినా కానీ సైజు పెరుగుతుంది. అమ్మాయి ఎక్కడైతే పైపులో కనిపిస్తుందో ఈ పైప్ అంతా ఆక్యుపై చేస్తుంది. ఇంకా దగ్గరికి వెళ్తే ఫేస్ కూడా మనం పూర్తిగా చూడలేమన్నమాట.
తెలుస్తుంది కదా! అట్లాగే చంద్రుడిని కూడా మీరు పైపులో నుంచి చూస్తే, చిన్న పైపే తీసుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ పైప్ అంత ఉంటాడనమాట. మరి మీరు ఈరోజు సాయంత్రం చూడండి, లైవ్ ఈ వీడియో పెట్టిన వెంటనే బయటికి వెళ్ళేసి తూర్పున వైపు ఉదయిస్తాడు. మీరు అప్పుడు చూస్తే చంద్రుడు బాగా దూరంగా ఉన్నప్పుడు మనం ఎటు చూడలేం వీళ్ళ ఫ్లాట్ ఎర్త్ ప్రకారం. సో ఇక్కడ ఉన్నప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్నప్పుడు ఇంత సైజు ఉన్న చంద్రుడు మనకి ఇంత దగ్గరకు వచ్చినప్పుడు బాగా పెరగాలి కదా, కానీ సేమ్ హాఫ్ డిగ్రీనే ఉంటాడు. దాని అర్థం ఏంటి? ఉదయించినప్పుడు సూర్యుడు మనకి ఎంత దూరంలో ఉన్నాడో అస్తమించే సమయానికి కూడా అంతే దూరంలో ఉన్నాడు. I mean మనకి నడినెత్తుకొచ్చే సమయానికి కూడా అంతే దూరంలో ఉన్నాడు. దాదాపుగా ఏమాత్రం మారలేదు. ఒకవేళ డిస్టెన్స్ మారినా మనము గమనించగలిగేంత మారలేదన్నమాట. ఫ్లాట్ ఎర్త్ మీద అయితే చాలా చాలా మారుతుంది, చాలా చాలా. సో ఫ్లాట్ ఎర్త్ మీద ఈజీగా ఉదయించినప్పుడు ఉన్న సూర్యుడు చంద్రుడి కన్నా కూడా నడినెత్తికి వచ్చేసరికి చంద్రుడు బాగా బాగా పెద్దగా కనిపించాలి. కానీ మీరు చూడండి, మీరు పైపు లేదనుకోండి, పైపు కూడా అవసరం లేదు. సేమ్ టు సేమ్ ఈ ఇమేజ్ ప్రకారం చిటికెన వేలు పెట్టండి చంద్రుడి మీదకి, చిటికెన వేలుతోటి చంద్రుడిని పాయింట్ చేయండి, అందుట్లో సగమే ఉంటాడు. చూపుడు వేలైనా పర్లా, బొటన వేలైనా పర్లా, పెద్ద తేడా ఏం లేదు, అందుట్లో సగమే ఉంటాడు. ఉదయించినప్పుడు అదే ఉంటాడు నడినెత్తిన. తర్వాత రాత్రిపూట పనుకుంటారు కదా మీరు 10, 11 టైంలో, ఆ టైంలో కూడా గమనించండి, సేమ్ అదే సైజులో ఉంటాడు. దాని అర్థం ఏంటి? ఉదయించే టయానికి రాత్రి టయానికి కూడా తర్వాత ఇంకేమీ మనకి డిస్టెన్స్ మారడం లేదు. ఇది ఫ్లాట్ ఎర్త్ మీద అయితే కుదరదు, ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడున్నప్పుడు చంద్రుడు ఇక్కడున్నప్పుడు తేడా ఉందన్నమాట. సో డిస్టెన్స్ మారుతుంది కాబట్టి, కన్సిడరబుల్గా మారుతుంది కాబట్టి మనకి చంద్రుడి సైజు కానీ సూర్యుడి సైజు కానీ వేరీ అవ్వాలన్నమాట. అలా కావడం లేదు. దాని అర్థం ఏంటి? ఇక్కడిక్కడ కాదు, ఎక్కడో బాగా దూరాన ఉన్నాడు అనమాట, అందుకని మనకి మారడం లేదు. సో ఇది మీరు ఈజీగా వెరిఫై చేయొచ్చు అనమాట. ఈ పూట ఈ వీడియో చూసిన తర్వాత ఇది ఏ రోజన్నా మీరు ఎప్పుడన్నా చూడొచ్చు కాక, చంద్రుడు బాగా కనిపించేది పౌర్ణమికి కనిపిస్తాడు. ఈ రోజు ఎంత అంటే 20వ తారీఖు ఆగస్టు 2024. ఈరోజు నిన్న రాఖీ పౌర్ణమి. ఈ రోజు కాదు, మీరు ఏ రోజు చూసినా కూడా మీరు ఈజీగా మెజర్ చేయొచ్చు అనమాట. ఓకే, సో మీరు మెజర్ చేయండి, మీ అంతటా మీకే అర్థమవుతుంది. చంద్రుడు సైజ్ అనేది మనకి మారదు, దాదాపుగా మారదు మీరు టెలిస్కోప్లో చూస్తే తప్పించి. ఎందుకంటే చంద్రుడు కూడా డిస్టెన్స్ కొంచెం దగ్గరకు వస్తా దూరం వెళ్తూ ఉంటాడు. ఈయన ఆర్బిట్ అనేది కంప్లీట్లీ సర్క్యులర్ కాదు కాబట్టి. బట్ స్టిల్ ఆ పరంగా చూసినా కానీ మీరు మారాల్సినంత అయితే మారటంలో రఫ్గా డబుల్ సైజో ట్రిపుల్ సైజో అవ్వాల్సింది, కాను కూడా కావట్లా కనీసం అంత కూడా మీరు గమనించవచ్చు స్వయంగా. సో ఇదొక ఎక్స్పెరిమెంట్ అనమాట మీరు చేయగలిగింది. సో మీరు ఎక్స్పెరిమెంట్ చేయండి, ఓకేనా? అది మనం ఎటు తిరిగి వెదర్ బెలూన్ వేసుకొని అక్కడ దాకా పోలేము, పైదాకా. పోనీ చంద్రుడి మీదకి వెళ్ళి చూద్దాం అనుకుంటే వెళ్ళలేము. సో మనం ఇక్కడ ఉండే చేయగలిగిన ఎక్స్పెరిమెంట్ ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పాను. లేదు మీరు ఎరటోస్తెనెస్ చేసినట్టు చేయగలరా అంటే వీళ్ళు అది కూడా చేయగలరు మీరు ఈజీగా, పెద్ద కష్టమేం కాదు. సో మీరు చేయాలనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. కుదిరితే మీరు ఇంకా చేయగలిగేది ఏదైనా ఎక్స్పెరిమెంట్ ఉంటే దాన్ని కూడా నేను తర్వాత ఇంకొక వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి మీరు చేయగలిగేది ఏంటి, సాయంత్రం వెళ్ళండి, ఈ వీడియో ఇప్పుడు క్లోజ్ చేసేస్తాను ఈ వీడియో చూసిన వెంటనే మిద్దె మీదకి కానీ రోడ్డు మీదకి కానీ ఎక్కడికన్నా వెళ్ళి తూర్పు వైపు చూడండి, చంద్రుడు ఇప్పుడే ఉదయిస్తూ ఉంటాడు. సో చంద్రుడి వైపు చిటికన వేలు, చూపుడు వేలు ఏదన్నా పాయింట్ చేసి చేతుల్ని బాగా చాపి ఆ వేలి మొన ఎంతైతే కనిపిస్తుందో మీ కంటికి అందుట్లో సగమే ఉంటాడు చంద్రుడు, అంత చిన్నమన్నమాట. చూడండి, మీరే సర్ప్రైజ్ అవుతారు. ఇప్పుడు చూసి తర్వాత మళ్ళీ రాత్రి మీరు నిద్రపోయే ముందు చూడండి, సూర్యుడు బాగా పైకొచ్చి ఉంటాడనమాట. మరి అప్పుడు మీకు ఫ్లాట్ ఎర్త్ మీద చాలా దగ్గరగా వచ్చినట్టు, ఫ్లాట్ ఎర్త్ అయితే అంత దగ్గరగా వచ్చినా మీరు చిటికెన వేలు చాపితే అందులో సగమే ఉంటాడు, అంతే, సైజు మారదు. చూడండి, మీకే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. సో అది భూమి బల్లపరుపా కాదా అంటే కాదు, మీరే మెజర్ చేయొచ్చు. మెజర్ చేయండి. ఇది ఎప్పుడు చూసినా కానీ వీడియోని నచ్చితే ఇంకా మిగతా వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంతో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.